మీనరాశి. ఈ మాసము అనుకూలం లేకపోవడం వల్ల వాహన ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల అంతగా అనుకూలం లేదు మీనరాశి వారికి. విద్య ఉద్యోగ భంగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం అందు ఎవరైనా వ్యాపారులు వ్యాపారం చేస్తూ ఉంటే ఈ నెల వారికి కొద్దిగా నష్టదాయకంగా ఉంది. ఇంటి యందు శుభకార్యాలు చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు, అకాల కలహాలు, ఆదాయం లేకపోవట, శక్తికి మించిన పనులు చేయటం వలన కుంగిపోతారు. ప్రభుత్వ పనులు చెడిపోతాయి. ఏదో ఒక రకమైన విషయంలో మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంది. వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండండి. వృధాగా పెట్టుబడులు పెట్టకండి. దేంట్లోనైనా ఉన్న దాంట్లోనే సంతృప్తికరంగా ఈ మాసం కొనసాగింపజేసే ప్రయత్నం చేయండి. కలహాలకు దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వానికి పోకండి. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి కాబట్టి ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సమస్యాత్మక ప్రాంతాలు ఎక్కడున్నా, సమస్యాత్మక ప్రాంతాలంటే అలజడులు జరిగే చోట కాదు, మన బంధువులలో కూడా వాడు కాంట్రవర్సీస్ చేసేటువంటి బంధువులు ఉంటారు, మిత్రులు ఉంటారు. వారి గుణం తెలిసి వారి వైపు పోయే ప్రయత్నం చేయకండి. మనతో అనుకూలంగా ఉండి మనకు విలువనిచ్చేటువంటి బంధువులు మిత్రులు కావాలి, కానీ మనల్ని పిలుచుకొని మనతో గొడవ పడేటువంటి బంధువులు మిత్రులు అవసరం లేదు. ఏ రాశి వారైతేనా ఇది గమనించండి. అన్ని రాశుల వారు కూడా రోజు నిత్యం ఏదో ఒక పారాయణం చేసే ప్రయత్నం చేసుకోండి. లేదంటే దగ్గరలో గుడి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా బోర్డులు రాసి పెడతారు. ఆంజనేయ స్వామి గుడికి పోతే హనుమాన్ చాలీసా ఉంటుంది. సూర్యదేవుని గుడికి పోతే అక్కడ సూర్యుడికి సంబంధించినటువంటివి ఉంటాయి. అది ఒక ఐదు పది నిమిషాలు చదువుకునే ప్రయత్నం చేయండి. భవిష్యత్తులో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి.